విజయవాడ గుంటుపల్లి రమేష్ నగర్లోని సిఏ కన్వెన్షన్ సెంటర్లో శ్రీ విద్యా దశకోటి కుంకుమార్చన మహాయజ్ఞం వైభవంగా జరిగింది. జాతీయ పురోగతి, ప్రపంచ శాంతి, పేదల సంక్షేమం లక్ష్యంగా ప్రముఖ సాధువు స్వామి అభిషేక్ బ్రహ్మచారి మార్గదర్శకత్వంలో యువచేతన సంస్థ సహకారంతో కుంకుమార్చన మహాయజ్ఞం నిర్వహించారు. శాస్త్రోక్తంగా మాతా లలితాజీ పూజతో మహాయజ్ఞం జరిగింది. వేలాది మంది సుహాసినీలు, భక్తులు ఈ మూడు రోజుల్లో పది కోట్ల సార్లు శ్రీ లలితా సహస్రనామ మంత్రాన్ని పారాయణం నిర్వహించారు.
మహాపూజా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమాలక్షమధ్యక చారురూప చారువాస చారుచంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచక్రాంత విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన చాతుర్జయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరామేసి మహిమండలవాసిని భక్తి మంగళ పరసకా పదవాస విమోచని సంవృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రి.
చివరి రోజు కావడంతో మహిళా భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి శ్రీ లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ విద్యా దశకోటి కుంకుమార్చన हम लोग यहाँ कर रहे हैं। अपार महिलाओं का सहयोग मिल रहा है। भगवती राज राजेश्वरी त्रिपुर सुंदरी देश राष्ट्र का कल्याण को करे, आपदा विपदा खत्म हो और देश सर्वोच्च शक्ति बने, भारत की गरिमा विदेशों में भी स्थापित हो, ऐसी हम लोग की भावना है। भगवती त्रिपुर सुंदरी सबका कल्याण करे। जय माँ त्रिपुर सुंदरी।